Hi guys, welcome back to my channel Sravani Vines. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే నేనైతే మనందరి కోసం అయితే ఈ వీడియో తీసానండి. మీకోసం, నా కోసం, మన అందరి కోసం అయితే చూడండి. ఇలా ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే చాలా మంచిదండి. చూడండి, నేను ఆనియన్స్ అయితే మొత్తం దాంట్లో వేసేస్తున్నాను. సపోజ్ మనం వంట చేస్తున్నప్పుడు చాలా విసుగు వస్తుంటుంది, చాలా బద్ధకం వస్తుంటుంది కాబట్టి మనం ఇలా ఎప్పుడివి అప్పుడు పెట్టుకోవాలి. అలాగే నేనైతే కూరగాయలు కూడా కట్ చేసుకుని అప్పుడే పెట్టుకుంటాను గాయస్. మనం పనులు చేసేటప్పుడు విసుగు రాకుండా ఉండే పని అండి ఇది. కూరగాయలు తెచ్చేటప్పుడు అన్నీ కూడా కట్ చేసుకొని ఉంచుకోవాలండి. నేనైతే చూపిస్తున్నాను కదా, ఎక్కడవి అక్కడే పెట్టేస్తున్నానండి. చూడండి, ఇప్పుడైతే అది తీసి ఇప్పుడు అందులో ఆలు అన్నీ వేసేస్తానండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. నేను వంట చేసేటప్పుడు అప్పుడు కూరగాయలు కట్ చేయాలంటే చాలా చెడ్డ చిరాకండి. మళ్ళీ మొత్తం చెత్త పడుతుందండి. రోజు అంత చెత్త బకెట్లో వేయలేం కదా. అందుకనే నేను ముందుగంటే ఒకసారి ముందుగంటే కట్ చేసుకొని ఆర్గనైజ్ బాక్సెస్లో పెట్టుకుంటానండి. చూడండి, ఆల్రెడీ దాంట్లో పెట్టేశాను కదా. ఇప్పుడైతే చూడండి, ఇంకో మూటతోటి తీస్తాను. దాంట్లో చూడండి, ఇప్పుడు ఆర్గనైజ్ బాక్సెస్ ఉన్నాయి కదా, దాంట్లో అనేది నేనైతే ఇప్పుడు పెట్టేస్తానండి. చూడండి, ఇప్పుడు ధనియా పత్తి అయితే కట్ చేసి పెట్టుకుందాం. ధనియా పత్తి కాడలు ఒట్టు మట్టేనండి. కడిగేసి ఎందుకు పెట్టనంటే ఆ ధనియా పత్తి ఆకులు ఉంటాయి కదా, తడిపేసి పెడతాం కదా, మొత్తం బ్లాకిస్ అయిపోద్దండి ఆ ఆకులు అనేవి. అందుకోసమే నేను అలా పెట్టను తడిపేసి. ఎందుకంటే ఇవి తెచ్చినవి చాలా ఫ్రెష్ అండి, మా ఇంటి పక్కనే కాబట్టి ఎప్పుడు వెళ్ళి తెచ్చేస్తామన్నమాట. ఇప్పుడు కరివేపాకు ఇంకా ధనియాపత్తి దాంట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చిన్న ఆర్గనైజ్ బాక్స్ ఉంది కదా, ఎప్పుడు తాలింపుకి యాడ్ చేస్తాను కాబట్టి కొంచెం దీంట్లో యాడ్ చేసుకుని ఉంచుకుంటానండి. చూడండి, పని ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒంటికి బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, అన్నీ బాగుంటాయి. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే మన లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో ఉంటుందండి. అందుకే నేను ఈ విధంగా ఎప్పుడు అప్పుడు చేసి పెట్టేస్తానండి. ఈ వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నా డైలీ నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను గాయస్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు పెద్ద మోటివేషన్ అండి. అందుకే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను, సరేనా? ఇప్పుడైతే ఇంకా మిరపకాయలు ఇంకా కట్ చేసుకుని అయితే పెట్టుకుంటాను. కట్ చేసి కాదు, దాని కాడలు అయితే తీసి దాంట్లో వేసేస్తాను ఫ్రెండ్స్. చూడండి, వీడియో అయితే స్పీడ్ పెట్టేశాను, మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి అందుకే వీడియో స్పీడ్ చేస్తాను గాయస్.
వీడియో లెంత్ ఎక్కువ ఉండడం వల్ల అసలు వీడియో ఎవరు చూడరు అనుకుని కొంచెం స్పీడ్ పెట్టాను, ఏమనుకోవద్దు. అయినా వీడియో అయితే క్లారిటీగా వచ్చింది. ఇప్పుడైతే మనం చూడండి, ఇంకా ఆర్గనైజ్ బాక్స్ ఫ్రిడ్జ్ ఉంది కదా, దాంట్లో అయితే టమోటాలు యాడ్ చేస్తాను, అలాగే వంకాయలు, ఇంకా అలాగే ఆనపకాయ, క్యారెట్స్, ఇవన్నీ అయితే దాంట్లో కూరగాయలన్నీ దాంట్లో యాడ్ చేస్తాను అనమాట. స్పీడ్ చేస్తాను ఏమనుకోవద్దు వీడియో అయితే. ఈ వీడియో మీరు చూసిన తర్వాత నెక్స్ట్ వీడియో ఏం చేయాలో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్. ఇదైతే పక్కా మన కోసం, మన అందరి కోసం ఈ వీడియో అనమాట. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోవాలి. ఇది మాత్రం మంచిదండి మన ఇంటికి, ఒంటికి అంతా ఆరోగ్యంగా ఉంటుంది ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే. 10 సార్లు అలా అంటున్నానని అనుకోవద్దు, నిజం చెప్తున్నాను. ఇప్పుడైతే మనం పత్తగోబీ కూడా కట్ చేసుకొని ఒక బాక్స్లో ఆర్గనైజ్ చేసుకోవాలన్నమాట ఫ్రిడ్జ్లో. నేనైతే అలానే పెట్టుకుంటాను, అలా పెట్టుకోకపోతే అసలు చిరాకు వచ్చేస్తుంది అనమాట. అందుకే నేను అలా పెట్టేస్తున్నాను. చూడండి, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా స్కూల్కి పంపిస్తారు కాబట్టి మనం స్పీడ్గా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. కూరగాయలు అనేవి దీంట్లో ఆర్గనైజ్ బాక్స్లో అనమాట చాలా ఫ్రెష్గా ఉంటుంది. అందుకే నేను ఇవి తీసుకున్నాను. మీషోలో ఆల్రెడీ వీడియో పెట్టాను. లాస్ట్లో అయితే వీడియో మొత్తం చూడండి, ఎలా ఆర్గనైజ్ చేశాను ఆ బాక్సెస్ మొత్తం మీకు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే మనం అన్నీ పెట్టుకుంటే చాలా మంచిది, ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటుందండి. ఇప్పుడైతే చూడండి, సారీ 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 మర్చిపోయాను, మీరు ఇచ్చే ఒక లైక్ నాకు పెద్ద మోటివేషన్ అండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్.